అన్నీ వాడికి అంటే వాడు తప్పు చేసి వాళ్ళు కొట్టి వాళ్ళే తిరిగి కేసు పెట్టి మనల్ని ఇరికించారంటే అది అసలు ఎవరు మాకు ఎవరు లేకుండా ఉండడమే ఇంతవరకు వచ్చింది అసలు. ఎందుకంటే ఎవరు వాళ్ళందరూ పెద్ద పెద్ద వాళ్ళందరినీ కనీసం 30 మంది అంటండి, 30 మందిని తీసుకొని వచ్చారు. మన తరపున ఎవరు లేరు. మా ఆయన బస్సు మా తమ్ముడు వీళ్ళేను, ఎవ్వరు లేకుండా అయిపోయారు. అలాంటిది ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు. వాడేమో హాస్పిటల్లో ఉన్నాడు. నేను హాస్పిటల్కి వెళ్దామంటే పాప ఏమో చిన్నదే, గవర్నమెంట్ హాస్పిటల్ అనమాట. ఎవరు సహాయం చేయడానికి కానీ ఎవరు లేరు. అందరు మాత్రం పెద్ద పెద్ద మాట్లాడతారు, మీరు ఏం చేశారు, ఏం ఆపుకోలేకపోయారు ఇవన్నీను. కానీ ఎవరు వచ్చి సహాయం చేసే అంత సీన్ అయితే ఎవరికి లేదు. కానీ వచ్చి అందరూ మాట్లాడతారు. అందరూ ఇప్పుడు కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరు కూడా వచ్చి సహాయం చేయరు, కానీ ప్రతి ఒక్కరు మాట్లాడతారండి. ఏమి మీరు ముందే చూసుకోలేరా, ముందే చెప్పుకోలేరా అని. ఎవరికి తెలుసు ఇవన్నీ జరుగుతుంది అనేసి. వాడు నార్మల్గా బయటకు వెళ్తాడు, బయట నుంచి వచ్చేస్తాడు అంతే తప్ప ఇవన్నీ జరుగుతుందని ఎవరికి తెలియదు కదండి చెప్పండి. అందరూ ఇప్పుడు అంటే అదే ఎవరైనా కష్టాల్లో ఉన్నప్పుడు ఇప్పుడు మాత్రం ఎవరైనా రాయేసి మాట్లాడతారు, ఎవరు సహాయం చేయడానికి కానీ ఒక్క దరిద్ర నిజంగా వాళ్ళు ముందుకు రారు. కానీ నాకు అంత కోపం వస్తుంది అసలు. అన్నీ వాడికి అంటే వాడు తప్పు చేసి వాళ్ళు కొట్టి వాళ్ళే తిరిగి కేసు పెట్టి మనల్ని ఇరికించారంటే అది అసలు ఎవరు మాకు ఎవరు లేకుండా ఉండడమే ఇంతవరకు వచ్చింది అసలు. ఎందుకంటే ఎవరు వాళ్ళందరూ పెద్ద పెద్ద వాళ్ళందరినీ కనీసం 30 మంది అంటండి, 30 మందిని తీసుకొని వచ్చారు. మన తరపున ఎవరు లేరు. మా ఆయన బస్సు మా తమ్ముడు వీళ్ళేను, ఎవ్వరు లేకుండా అయిపోయారు. అలాంటిది ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు. వాడేమో హాస్పిటల్లో ఉన్నాడు. నేను హాస్పిటల్కి వెళ్దామంటే పాప ఏమో చిన్నదే, గవర్నమెంట్ హాస్పిటల్ అనమాట. ఎవరు సహాయం చేయడానికి కానీ ఎవరు లేరు. అందరు మాత్రం పెద్ద పెద్ద మాట్లాడతారు, మీరు ఏం చేశారు, ఏం ఆపుకోలేకపోయారు ఇవన్నీను. కానీ ఎవరు వచ్చి సహాయం చేసే అంత సీన్ అయితే ఎవరికి లేదు. కానీ వచ్చి అందరూ మాట్లాడతారు. అందరూ ఇప్పుడు కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరు కూడా వచ్చి సహాయం చేయరు, కానీ ప్రతి ఒక్కరు మాట్లాడతారండి. ఏమి మీరు ముందే చూసుకోలేరా, ముందే చెప్పుకోలేరా అని. ఎవరికి తెలుసు ఇవన్నీ జరుగుతుంది అనేసి. వాడు నార్మల్గా బయటకు వెళ్తాడు, బయట నుంచి వచ్చేస్తాడు అంతే తప్ప ఇవన్నీ జరుగుతుందని ఎవరికి తెలియదు కదండి చెప్పండి. అందరూ ఇప్పుడు అంటే అదే ఎవరైనా కష్టాల్లో ఉన్నప్పుడు ఇప్పుడు మాత్రం ఎవరైనా రాయేసి మాట్లాడతారు, ఎవరు సహాయం చేయడానికి కానీ ఒక్క దరిద్ర నిజంగా వాళ్ళు ముందుకు రారు. కానీ నాకు అంత కోపం వస్తుంది అసలు.
అంటే తప్పు వాళ్ళదైనా కూడా ఎంత తెలివితేటలు ఉపయోగిస్తారంటే, వాళ్ళు ఏం చేశారు, రాత్రి వెళ్ళి వాళ్ళు కేసు పెట్టారంట. మనకు అసలు ఇవన్నీ తెలీదు. తెల్లవారు వాళ్ళ బాబాయ్కి చెప్తే వాళ్ళు అతనేమో పోలీస్ స్టేషన్ తీసుకొని వెళ్ళినప్పటికీ వాళ్ళు ఆల్రెడీ కేసు పెట్టేస్తున్నారు వీళ్ళ మీద. అంటే వీళ్ళు వచ్చి మాకు కొట్టారు, మా మదర్నేమో వాళ్ళ అమ్మనేమో బయటికి లాగారు, ఈడ్చారు, ఇవన్నీ అన్ని ఫేక్ అలిగేషన్స్ అన్నీ పెట్టారనమాట. మా ఫోన్ ఎరగొట్టేశారు, ఇవన్నీ. అసలు దెబ్బలు తగిలింది మా సంజుకి. వాడికి అసలు ఒంటి మీద ఎటువంటి దెబ్బలు లేవు, ఏం లేదు. అయినా కూడా కేసు వాళ్ళదే నిలబడింది. ఎందుకంటే ప్రతి దగ్గర డబ్బు, వాళ్ళు డబ్బు ఖర్చు పెట్టి అన్ని చేసి చేస్తే అప్పుడు వాళ్ళ దగ్గరేమో వాళ్ళ కేసేమో అలా నిలబడింది అనమాట. అంటే గట్టిపడింది. మనకి ఏది లేదు, ఏం చేయలేం కాబట్టి. హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నాను అని అయితే చెప్పలేనండి. ఎందుకంటే మా చాలా అంటే చాలా పెద్ద ప్రాబ్లం వచ్చింది ఇంట్లోని. నిన్న జరిగింది. అసలు నేను వీడియో తీస్తాననేసి కూడా నాకు నమ్మకం లేదు. ఎందుకంటే ఎవ్వరు కూడా ఎప్పుడు ఎవరికి ఏది జరుగుతుందో ఎవరికి తెలియదండి. అలాంటిది నార్మల్గా హ్యాపీగా ఉన్నాము, హ్యాపీగానే ఉన్నాము. రాత్రి ఆ మరుసటి రోజు మాకు ఈరోజు తెల్లవారి తెలిసిందనమాట ఇదంతాను. అదేంటంటే మా మొత్తం మీకు ప్రతిదీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మొత్తం చెప్తానండి స్టోరీ. మా అక్క వాళ్ళ బాబు ఉంటాడు కదా పెద్దోడు సంజు, వాడు అది ఒకవేళ ఫోటో నా దగ్గర అయితే ఫోటో లేదు, నేను కంపల్సరీ మీకు నెక్స్ట్ వీడియోలోని వాడి ఫోటో, వాడికి ఎలా తగిలింది అదంతా ఫోటో ఇంకేమో వీడియో తీసి నేను కంపల్సరీ పెడతానండి. వాడు వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ అక్కది మ్యారేజ్ అనేసి పాపం వెళ్ళి హెల్ప్ చేద్దామని వెళ్ళాడండి. మేము హాస్పిటల్కి వెళ్ళేసి వచ్చాము. వచ్చిన తర్వాత నిన్న హాస్పిటల్కి వెళ్ళేసి వచ్చాము. వచ్చిన తర్వాత సారీ నిన్న కాదు మొన్న ఆదివారం హాస్పిటల్కి వెళ్ళేసి వచ్చిన తర్వాత మేము 3 గంటలకు అలా వచ్చామండి ఇంటికి. వచ్చిన తర్వాత మళ్ళీ ఏమో ఆ అబ్బాయి వచ్చి పిలిచాడనమాట. పిలిస్తే వాళ్ళు హల్దీ ఫంక్షన్ గట్టా ఉంది ఒకసారి రా సంజు అంటే వెళ్ళాడనమాట. వెళ్తేనేమో వెళ్ళిన తర్వాత నైట్ క్రికెట్ మ్యాచ్ అయ్యింది కదండి. వాడు అసలు క్రికెట్ కానీ అలాంటివి ఏది చూడ్డు, అలాంటి ఇంట్రెస్ట్ అయితే లేదు వాడికి. అయితే జంక్షన్లోనేమో మాకు ఇక్కడ జంక్షన్ ఉంది, అక్కడ అవుతుంటే మ్యాచ్ అవుతుంటే వీడు కూడా వెళ్ళి బిస్కెట్ ప్యాకెట్ కోసం వెళ్ళాడు కుక్కకి. వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ వాళ్ళ ఇంట్లో పప్పి ఉందనమాట. ఆ కుక్క కోసం బిస్కెట్ ప్యాకెట్ అనేసి వెళ్తే ఇద్దరు వెళ్ళారు, మా సంజు వాళ్ళ ఫ్రెండ్ ఇద్దరును. వెళ్తేనేమో ఒకడు వచ్చి ఫోన్ లాక్కున్నాడు వాడి దగ్గర. ఫోన్ లాక్కున్నాడు ఎందుకంటే ఆ అబ్బాయి ఆల్రెడీ ఫస్ట్లోని చాలా అంటే చాలా గొడవలు, అంటే నీకు ఎక్కడైనా దొరుకుతావు కదా, నీకు నేను అవుతా, నీకు తంతాను, అదంతా నీ చాలా ఉత్తినే వాళ్ళు తాగేసి ఇవన్నీ చేస్తుంటారు అనమాట. అయితే మా వాడు కూడా వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత ఏమో ఫోన్ లాక్కుండా నా ఫోన్ నాకు ఇస్తావా లేదా అనేసి అంటేనేమో ఏం చేస్తావు నువ్వు, కొడతావా నాకు, కొడతావా కొడతావా అని మా సంజుకి ఏం చేశాడు, ఇక్కడ ఫేస్ మీద ఎక్కడ కరెక్ట్గా మీకు నేను ఫోటో పెడతాను, దీనికి కాకుండా నెక్స్ట్ వీడియోకి పెడతాను. ఇక్కడ నుంచి ఇక్కడ కొట్టాడండి. కొడితే వాడికి ఇక్కడంతా ఇలా నల్లగా అయిపోయి ఇంత వాసిపోయింది అనమాట. వాసిపోయిన తర్వాత మళ్ళీ ఎక్కడ పడితే అక్కడ కొట్టారు. కొడితేనేమో వాడు పాపం వాడు ఏం చేయలేక ఏడుస్తూ, అన్ని ఇంటికి వస్తే ఫోన్ లేదని మేము తిడతామేమో అని భయంకి ఏడుస్తూ అటు ఇటు అటు ఇటు తిరుగుతున్నాడంట. ఏడుస్తూ అటు ఇటు తిరుగుతుంటే అప్పుడు వాళ్ళ ఫ్రెండ్ వచ్చాడనమాట. ఎవరు అక్కకి మ్యారేజ్ అని చెప్పాను కదా, వాళ్ళు వచ్చారు. వచ్చిన తర్వాత ఏమో ఫోన్ ఎందుకు ఇక్కడ తిరుగుతున్నావు సంజు ఇంట్లోకి రాకుండా అంటే, ఫోన్ తీసుకున్నాడు నాది, ఫోన్ ఇవ్వట్లేదు, ఇంటికి వెళ్తేనేమో తిడతాను నాకు అనేసి చెప్పాడనమాట. వాడు ఎంత పెద్దోడు అయిపోనివ్వండి కానీ వాడు అమాయకుడే. ఎందుకంటే వాడికి అసలు ఏం తెలీదు, ఎవరి జోలికి వెళ్ళడు, ఎవరి దీనికి వెళ్ళడు, ఆడి మట్టుకు ఆడే ఉంటాడు బస్ అంతే తప్ప. నా ఫోన్ తీసుకున్నారు ఇంటికి వెళ్తే తిడతారంటే నా ఫోన్ ఇప్పుడు నాకు కావాలి అనేసి అంటే ఈ అబ్బాయి ఏం చేశాడు, వెళ్ళేమో ఫోన్ అడిగితే ఫోన్ వాళ్ళు ఇవ్వకుండా వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళారు. నీకు ఫోన్ కావాలంటే నువ్వు ఇంటి దగ్గరికి రా అనేసి అన్నారంట. వెళ్తేనేమో ఇంటి దగ్గరికి వెళ్తే మళ్ళీ తిరిగి వాళ్ళు వీళ్ళేమో నలుగురు వెళ్తే, నలుగురు ముగ్గురు వెళ్తే వాళ్ళు మళ్ళీ వీళ్ళందరికీ కొట్టారు. కొట్టిన తర్వాత ఏమో మా సంజుకి ఏం చేశాడు, మళ్ళీ ఇంకొక అబ్బాయి ఏం చేశాడు, సరే ఇప్పుడు నువ్వు ఇంటికి వెళ్తే మీ ఇంట్లో వాళ్ళు గాబరా పడతారు ఈ దెబ్బలతో చూసి, నువ్వు మా ఇంట్లో వచ్చి ఉండిపో అని చెప్తే ఆ రోజు నైట్ అంతా రాలేదు. ఫోన్ చేస్తేనేమో పెళ్లి పనుల్లో ఉన్నారు అని చెప్పారు. మార్నింగ్ మళ్ళీ వాళ్ళ ఇంటికి వెళ్తేనేమో ఇప్పుడు తెలిసింది ఏంటని, ఎవరో ఒక అబ్బాయి మా చిన్నోడికి చెప్పారనమాట, ఇలా ఇలాగ కొట్టారు మీ అన్నయ్యకి అనేసి. అప్పుడు మాకు తెలిసి మేము వెళ్ళినప్పటికేమో వాళ్ళు ఏం చేశారు, వాళ్ళు తెలివితేటలు చూడండి అంటే, అయితే వాళ్ళు ఫేక్ అలిగేషన్స్ అన్నీ వేసి కేసు పెట్టారండి. ఇప్పుడు వాళ్ళు ఏమంటున్నారంటే, నువ్వు స్టేషన్కి వచ్చి సరెండర్ అవ్వు. ఇప్పుడు మా సంజు హాస్పిటల్లో ఉన్నాడు. మీకు ప్రతి ఒక్కటి నేను ఫోటో పెడతాను. వాడికి దెబ్బలు ఎలా తగిలాయి.
ప్రతి ఒక్కటి నేను మీకు వీడియోలో చూపిస్తాను అనమాట. నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. నీళ్ళు తాగునానా? నేను పాప మాత్రమే ఇంట్లో ఉన్నాం. మా అక్క అయితే ఏడ్చి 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 ఇప్పుడు హాస్పిటల్లో మా సిద్ధు మా సంజు ఉన్నారు ఇద్దరును. ఏనా?